కర్ణ, అర్జునుణ్ణి ఒక్కడిని ఓడించలేని చేతగాని చెవటము నీవు పాండవులను ఈ రోజు యుద్ధ భూమిలో చంపేసి వారందరినీ చంపి దుర్యోధనుడికి రాజ్యాన్ని ఇస్తానంటున్నావా? చిచి, కులమన్నా గొప్పదిగా ఉండాలి, గుణమన్నా గొప్పదిగా ఉండాలి. కర్ణ, నీకు కులము లేదు గుణము లేదు. సూతపుత్ర, నోరు మూసుకొని కూర్చో అన్నాడు. మాటలో మర్యాదగా రాని, పెద్దవాడిని కదా అని చెప్పి గౌరవిస్తున్నాను, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు. పోనీ నగరాన్ని నోరు మూసుకొని తెలుపోన్యము, నోరు మూసుకొని తెలుపోన్యము, నడుపుటనాది కనము మూసుకొని. మూసుకొని మూసుకొని. మామ, నోరు మూసుకుని తేరు నడుపు, లేకపోతే కారు కుట్టనాది నోటు వచ్చిందల్లా మాట్లాడే అనవసరంగా నీ ప్రాణ ప్రాణాలకు చెడిపోకు. పద. దుర్యోధనుడికి మేమవని నేను కూడా నిన్ను గౌరవిస్తున్నాను. రథసారథ్యం చేయడానికి వచ్చావు, నీ ఉద్యోగం నువ్వు చేయి. అంతకు మించి ఎక్కువ మాట్లాడావా నా కరవాలతో నీ శిరస్సు తెగ జాగ్రత్త. సరేలేరా కర్ణ, నీకు ఒక కథ చెబుతాను వింటావా? అక్కడ గమ్మున ఉండొచ్చు కదండి, ఊరికే ఉన్నాడు. పోనీ కర్ణ, ఈయన వచ్చిందే అందుకు. ధర్మరాజుకు మాటిచ్చాడు, కర్ణుడి మనసు యుద్ధ భూమిలో లేకుండా కక్కల విక్రయం చేస్తాను, బాణాల పైన మనసు లేకుండా చేసేస్తానని మాటిచ్చాడు. అందుకని ఈ శల్యుడు ఏమంటాడండి, కర్ణ ఇంకొక కథ చెబుతాను వింటావా అన్నాడు. పోనీ వీడైనా నువ్వు నాకేం చెప్పక్కర్లేదు, నీ పని నువ్వు చేయి, నా పని నేను చేస్తా అనొచ్చు కదండి. వీడు అన్నాడు, ఏమిటి మామయ్య చెప్పు వింటాను అన్నాడు. మరేమీ లేదు కర్ణ, సముద్ర తీరంలో ఒక ఊరు ఉండేది పూర్వం. ఆ ఊరిలో ఆ సముద్రపు గట్టు పైన ఒక కోమట్ల కుటుంబం నివాసం ఉండేదట. ఆ కోమట్ల కుటుంబం వైశ్య కుటుంబం, కోమట్ల కుటుంబం. ఆ ఇంట్లో బిడ్డలు చిన్నపిల్లలందరూ కూడా సాయంకాలం అయితే సరదాగా అట్లా సముద్ర తీరానికి విహారార్థమే వెళ్ళేవారు. అట్లా ఆ సముద్ర తీరంలో విహరించి వస్తూ ఉంటే ఒకరోజు వీళ్ళకి ఒక చిన్న కాకి పిల్ల దొరికింది. కాలు విరిగిపోయి పాపం ఆ కాకి పిల్ల దెబ్బ తగిలేసి బాధపడుతూ ఉంటే పాపం చెప్పి ఆ కాకిని చూసి దాన్ని తీసుకుని వచ్చి దాని కాలు కట్టు కట్టారు. రోజు మీరు భోజనం చేసిన తర్వాత ఆ పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఈ ఎంగిలి మెతుకులన్నీ పెట్టేవాళ్ళు ఈ కాకి. దీని కాలు బాగా అయిపోయింది. ఈ ఎంగిలి మెతుకులన్నీ తిని బాగా బలిస్తుందండి, పెద్దదైంది ఈ కాకి. రోజు వీళ్ళు సముద్ర తీరానికి విహారానికి వెళ్తూ ఉంటే ఈ కాకి కూడా వాళ్ళతో పాటు వచ్చేది. ఒకరోజు సాయం సమయానికి మలయ మారుతానికి దేవలోకం నుండి హంస పక్షులు వచ్చాయి విహారార్థం. హంసలంటే తెల్లగా పాల నొరగలాగా ఉంటాయండి హంసలు. కాకి ఎట్లా ఉంటుంది? నల్లగా ఉంటుంది. ఈ కాకి ఆ హంసలు చూడగానే ఒళ్ళు మండిపోయింది. ఏయ్, బాగా తెల్లగా ఉన్నారని మీకు బాగా పొగరే, ఇట్లా చూడు, మీరు అందంగా ఉన్నారనుకుంటున్నారేమో, మీకంటే నేనే తెలివైన దాన్ని, నేనే అందగత్తెను. వస్తే కాకి, ఇప్పుడు మన మధ్య ఈ అందంతో ఎందుకు వచ్చిన గొడవే? ఇదిగో నీ పని నీది, నా పని నాది, నేను ఎక్కడో దేవలోకంలో ఉంటాను, నువ్వెక్కడో భూలోకంలో ఉంటావు, మనకెందుకు ఈ వాదనట? అదంతా కాదే, నువ్వు గొప్పదానని నీకు మహా పొగరు. ఇట్లా చూడు, నీకు చేతనైతే నువ్వు నాతో పందానికి రా, గెలిచిన వాళ్ళు హాయిగా ఉండొచ్చు, ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళ కాళ్ళ సందులో నుంచి వెళ్ళిపోవాలి. అది కాదే నాతో, అదంతా కాదే, ఓడిపోయాను ఒప్పుకుంటావా చెప్పు. సరే, కానీ ఏమిటి పందెము? మనిద్దరం గగన మార్గంలో ఎగరాలి సముద్రం పైన. ఎవరు తొందరగా అవతల గట్టుకు వెళ్ళి ఇవతల గట్టుకు వచ్చేస్తారో వాళ్ళు గెలిచినట్లు. అయినా గగన మార్గంలో ఆకాశంలో నేను ఎన్ని గతులతో ఎగురుతానో, ఎన్ని చిత్రాలు చేస్తానో, నీ వల్ల అవుతుందా? లేదు లేవే, సరే ప్రయత్నం చేద్దామని చెప్పి ఇద్దరు ఎగరడం మొదలు పెట్టారు. సముద్రం కింద సముద్రము, ఆ సముద్రం పైన ఎగురుతున్నారు. అయ్యా, హంస నీళ్లలోనూ ఈదగలుగుతుంది, గగన మార్గంలో గాలిలోనూ ఎగరగలుగుతుంది హంస. ఈ కాకి ఆకాశంలో ఎగురుతుంది కానీ నీళ్ళలో పడితే చచ్చిపోతుంది. ఇవి ఎగురుతూ ఉంటే నెమ్మదిగా తిన్నగా తాపీగా ఎగురుతా ఉంది ఈ యొక్క హంస. ఈ కాకి టపటపటప రెక్కలు కొట్టుకుంటుంది, గిర్రుగా వెళ్తుంది, వెనక్కి తిరిగి చూస్తుంది. హంసమా ఇంకా అక్కడే ఉన్నావా, ఎంతసేపే రా అని వెనక్కి వస్తుంది. దాని నెత్తిని తప్ప తప్ప ముక్కుతో పొడుస్తుంది, మళ్ళీ పోతుంది. మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తుంది, ఇంకా అక్కడే ఉన్నావా రాలేదు అని వెనక్కి వస్తుంది. దాని నెత్తిని తప్ప తప్ప పొడుస్తుంది, మళ్ళీ వెళ్తుంది. కొద్దిసేపు ఇట్లా చేసేసరికి దాని రెక్కలకు ఉన్నటువంటి శక్తి అయిపోయింది. డబ్బ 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 కొట్టుకుంటూ నీళ్ళల్లోకి పడిపోతా ఉంది కాకి. ఇది చూసింది హంస, పాపం చచ్చిపోయేలా ఉంది ఈ కాకి, అనవసరంగా నాతో పందానికి వచ్చి దాని ప్రాణాల పైకి తెచ్చుకుంది అని చెప్పి ఈ యొక్క హంస ఏం చేస్తుందండి, చక్కగా ఆ యొక్క నీళ్ళలోకి దిగి నీళ్ళలో ఈదుకుంటూ వెళ్ళి ఆ హంస ఆ కాకి ఆ హంస రెక్కల పైన పడేటట్లు చేసి దాన్ని నెమ్మదిగా గట్టు దగ్గరకు తీసుకొస్తా ఉంది. ఈ కాకి గట్టు దగ్గరకు వచ్చేసరికి ఏం చేసింది, ఠకమని లేచి ఆ గట్టు పైన దూకేసి నేనే గెలిచాను, నేనే గెలిచాను, నేనే గెలిచాను అంటారు. హంస రాకపోయి ఉంటే నీళ్ళల్లో పడి చచ్చిపోయి ఉంటాము అనేటటువంటి ఇంగిత జ్ఞానం ఉందా దానికి? కింద పడిన నాదే పై చేయి అంటుంది. మామ ఇప్పుడు ఈ కథ ఎందుకు చెప్పావు మామయ్య అన్నాడు. ఏమీ లేదు కర్ణ, నేను చెప్పిన ఈ కథలో పోమట్ల పిల్లలే కౌరవులు, హంసపక్షులే పాండవులు, నీవే కాకివి. ఆ కాకి ఏ విధముగా పాండవులను సాధించాలని, ఆ యొక్క హంసపక్షులను సాధించాలని చూస్తుందో ఆ విధముగా నీవు పాండవులను జయించాలనుకోవడం నీ మూర్ఖత్వం. కింద పడిన నాదే పై చేయి అన్నావు ఆ కర్ణ, నోరు మూసుకుని కూర్చో అన్నాడు. అనగానే ఆగ్రహోదగ్రుడైపోయాడు. మామ పోనీ అన్నాడు. అనగానే ఆగలేక ఆరుగురు బయలుదేరి వచ్చేస్తున్నాడు ఆ యొక్క నగరం. చండ ప్రచండ మాట్లాడే జనక విజృంభణ గారు సైనికులు ధిక్కరిస్తున్నారు. ఆ సమయంలో ధర్మరాజు గారు ఎదురుపడ్డారు భక్తులారు. ఆ ధర్మరాజుతో ఈ యొక్క కర్ణుడు ఎప్పుడైతే యుద్ధానికి చేశాడో జనక విజృంభణగా అవించర్యా వీరాది వీరుడు జనక విజృంభణ గావిస్తూ ఎప్పుడైతే పొరపడుతున్నారో ఆ సమయంలో ధర్మరాజుతో ఎదురుపడ్డారు. ఆ ధర్మరాజు వీర విహారం చేస్తున్నారు. ఆ సందర్భంలో ధర్మరాజు గారి యొక్క ధ్వజ పతాకాన్ని కూల్చారు. ఆ యొక్క రథకుడుగా ఉన్నటువంటి ధర్మరాజును వెనుసులు చేశారు. నేలపైకి వెళ్ళినటువంటి ఆ ధర్మరాజు పైకి వెళ్ళినటువంటి ఖడ్గాన్ని ప్రసారించారు కర్ణుడు. అట్లా ఎత్తగానే కన్న తల్లి అయినటువంటి కుంతీదేవికి ఇచ్చినటువంటి మాట గుర్తుకొచ్చిందట. కర్ణ, చేతికి దొరికినటువంటి అన్నదమ్ములను పెట్టేరా అని చెప్పి ఆయమ్మ కోరుకున్నది కనుక కుంతీదేవి ఎలా ఉందో అలాగే ఉన్నాడు ఈ యొక్క ధర్మరాజు గారు. కర్ణ ఈ యొక్క కర్ణుని హృదయం విదారకమైపోయింది. రై రై ధర్మరాజా, నీకెందుకురా యుద్ధము, నీకెందుకురా రాజ్యము? కాషాయ వస్త్రాలు ధరించి సన్యాసి రూపాన్ని ధరించి ఆకులు అలుములు తింటూ జ్యోతిష్ శాస్త్రాన్ని చెప్పుకుంటూ ధర్మ పన్నాగాలు పన్నుకుంటూ బ్రతుకకుండా నీకెందుకురా రాజ్యము, నీకెందుకురా యుద్ధము? పో అవతలకి. నిన్ను చూస్తే చంపడానికి నాకు మనస్కరించడం లేదు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని ఎప్పుడైతే వదిలిపెట్టేస్తాడో అక్కడి నుంచి లేచి పరుగు పరుగున ఆ యొక్క గుడారానికి వచ్చేస్తాడు ధర్మరాజు. కర్ణ, ఎంత మాట అన్నావురా, నేను కాషాయ వస్త్రాలు కట్టుకోవాలా, నేను జ్యోతిష్ శాస్త్రాన్ని చెప్పుకోవాలా, నన్ను ఎంత మాట అన్నావురా, ఎంత మాట అన్నావురా, నా తమ్ముడు అర్జునుడు నీ ప్రాణాలు తీయకుండా వదిలిపెట్టడు, నిన్ను చంపకుండా విడిచిపెట్టడు, ఆ మరణ వార్త నా చెవిలో పడడానికి నాకు ఎంతో సేపు పట్టదురా అని చెప్పి ఎప్పుడైతే అట్లా అటు ఇటు తిరుగుతూ ప్రచారం చేస్తున్నాడండి ధర్మరాజు గారు. ఆ సమయానికి ఈ విషయం తెలుసుకున్నటువంటి కృష్ణుడు అర్జునుడు పరుగు పరుగున బయలుదేరి గుడారాలకు వచ్చారు. వచ్చినటువంటి అర్జునుడు చూస్తారు, తమ్ముడు అర్జున వచ్చావా? రామాయణ ఎలా చంపావో చెప్పు కర్ణుని. చచ్చేటప్పుడు వాడు ఏ విధముగా చావు కేక పెట్టాడో చెప్పు, వాడి ప్రాణాలు పోయేటప్పుడు సైనికులు ఎంత ఆగ్రహంగా చూశారో చెప్పు, నాకు ఉత్సాహంగా వినాలనుకుంటా అన్నాడు. అనగానే మౌనంగా తల వంచుకున్నాడట అర్జునుడు. అర్జునుడు తల వంచుకోగానే కృష్ణ, ఏమిటి మా తమ్ముడు ఎట్లా తల వంచుకుంటున్నాడేమిటి, ఏం జరిగిందో చెప్పు, ఆ కర్ణుని ఎట్లా చంపాడో చెప్పు, ఒక బాణంతో కొట్టావా, రెండు బాణాలతో కొట్టాడా, వాడి ప్రాణాలు ఎట్లా పోయాయి తల నరికి చెప్పాడా? కాబట్టి వాడు ఏ విధముగా చస్తా చచ్చాడో చెప్పు కృష్ణ అన్నాడు. అంటే ధర్మరాజా ఇంకా చంపలేదయ్యా అన్నాడు. ఏమిటి ఇంకా చంపలేదా? ఆ కర్ణుని ప్రాణాలు ఇంకా తీయలేదా? లేదు బాబా, ఇంకా చంపలేదయ్యా, నీవు ఏ విధముగా ఉన్నావో నీ క్షేమము తెలుసుకుందామని వచ్చాము. ఆ కర్ణుడు నిన్ను బంధించి వదిలేదట కదా, నీవెలా ఉన్నావో అడగాలని ఇక్కడికి వచ్చామయ్యా అన్నాడు. అనగానే ఆ మాటలు విని ఆగ్రహంలో అయిపోయాడు. అర్జున, నీకెందుకురా గాండీవము, నీకెందుకురా పౌరుషము? ఆనాడు కుంతీదేవి నన్ను భీమసేనుని కనినప్పుడు మరలా గర్భవతిగా ఉంటే పాండు మహారాజు గారు ఈసారి కూతురు పుడితే బాగుందని అనుకున్నాడు కాబోలు. అందుకే ఇట్లా ఆడా కాని మగా కాని పేదవాడు వచ్చినావురా, నీకెందుకు సంగ్రామము, ఇట్లా ఇవ్వు ఆ గాండీవాన్ని అన్నాడు. అనగానే ఆగ్రహంలో దిగ్గున పైకి లేచాడు. అన్నయ్య, ఎలాగైనా సరే ఆ కర్ణుని చంపి నీకు కనపడతానన్నాడు. ఆ సమయంలో ఇక ఇక్కడ సంగ్రామంలో ఎప్పుడైతే ఆ సంగ్రామ భూమిలో తెరలు విజృంభణ కావిస్తూ వచ్చేస్తున్నారు భక్తులారా, అట్లాంటి యొక్క సందర్భంలో బ్రహ్మాండముగా ఈ యొక్క భీమసేనుడి దగ్గరకు వచ్చారు. భీమసేనుడు ఏనుగు పైన వసించి తన యొక్క గదాదండంతో వీర విహారము చేస్తూ వస్తున్నారు. అట్లా ఎప్పుడైతే వస్తున్నాడో ఆ భీమసేనుడిని చూసి ఒక్కసారి ఆ చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క గదాదండంలో ఒక బాణం వేశారు. వేయగానే గదాదండం కింద పడిపోగానే ఆ ఏనుగు యొక్క గొప్ప ఒక బాణం కొట్టారు. ఏనుగు కింద పడి ప్రాణాలు విడిచిపెట్టాడు. వెంటనే ఆ ఏనుగు పైన క్రింద పడినాడు భీమసేనుడు. కింద పడిన ఆ భీమసేనుడి పైకి వరద ఖడ్గాన్ని తీశాడు. తల్లి అయినటువంటి కుంతీదేవికి ఇచ్చిన మాట గుర్తుకొచ్చింది. అమ్మా, ఈ రోజు చేతికి దొరికిన అన్నదమ్ములను వదిలిపెట్టమని కనుక నీవు కోరుకోకుండా ఉండి ఉండినట్లయితే ఈ రోజు వీరిని చంపి నేను ఆ దుర్యోధనుడి రుణాన్ని తీర్చుకునేవాణ్ణి. ఎంత పని చేశావమ్మా, ఎంత పొరపాటు చేశావమ్మా అని చెప్పి ఆ యొక్క కర్ణుడు ఆ భీముణ్ణి చూస్తే, రే భీమసేన, తిండిపోతా, నీకెందుకురా యుద్ధము? నచ్చినటువంటి వంటలన్నీ రకరకాలుగా వండుకుని కడుపు నిండా తిని హాయిగా పడుకుని నిద్రపోక నీకెందుకురా యుద్ధము, నీకెందుకురా సంగ్రామము, తిండిపోతా, ఛీ పోయెక్కడి నుంచి అని వదిలిపెట్టేశాడు. నకులుని బంధించాడు, వదిలేశాడు. సహదేవుని బంధించాడు, వదిలిపెట్టారు. పదహారవ రోజు ఘోరమైనటువంటి యుద్ధము చేసి విడిచిపెట్టారు భక్తులారా. అట్లా ఆ రోజు రాత్రి అందరూ కూడా నిద్రపోయిన తరువాత భీమసేనుల వారి యొక్క పరిపాలనలో ఉండగా యుద్ధం జరిగేటప్పుడు ద్రౌపది అమ్మవారు భక్తులారా అర్ధరాత్రి వేళ ఒకసారి అట్లా ప్రక్కకు తిరిగి అలా పక్కన చేయి వేశాడు భీముడు. చూస్తే ప్రక్కన ద్రౌపది దేవి లేదు. భయపడిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయిందో ఇంత అర్ధరాత్రి వేళ, భయంకరంగా ఉంటుంది ఆ యొక్క కురుక్షేత్రము. అయ్యా, తలలు కాళ్ళు చేతులు తెగిపడిపోయినటువంటి మొండెములు, కళ్ళు లొట్టలు వారు, కొన ఊపిరితో వచ్చేపోయే ప్రాణంతో కొట్టుమిట్టులాడేటటువంటి శవాలతో, కుప్పలు తిప్పలుగా ఉన్నటువంటి పీనుగులతో, రక్తపు సెలయేళ్లతో, ఆ పీనుగులు తినడానికి వచ్చినటువంటి పులులు, సింహాలు, నక్కలు, తోడేళ్ళు, భయంకరమైన కాలును ఇండోరకములాగా ఉంటుంది ఆ కురుక్షేత్రము. ఎంత అర్ధరాత్రి వేళ నా భార్య ద్రౌపది కనబడడం లేదు, ఎటు పోయిందో ఏమిటో. ఆమె మహాపతివ్రత, మహాసాధ్వి, సుకుమారి, సుందరాంగి. అట్లాంటి నా ద్రౌపది ఏదైనా ఒక చిన్న రక్తపు మరక చూస్తే భయపడుతుంది, ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏమిటో అని కంగారు పడుతూ గబగబా లేచి మందిరంలో నుంచి బయటకు వచ్చాడు. వచ్చేసరికి వాకిల్లో కూర్చుని ఉన్నాడట శ్రీకృష్ణ పరమాత్మ. బాబా కృష్ణ, ఏం బాబా భీమసేన, నాకు చాలా కంగారుగా ఉందయ్యా, నీ చెల్లెలు ద్రౌపది కనబడటం లేదు, ఎటు పోయిందో ఏమిటో, ఏ పీనుగునైనా చూస్తే భయపడుతుంది, ఏ శవాన్నైనా చూస్తే దడుచుకుంటుంది, ఎక్కడికి వెళ్ళిపోయిందో కృష్ణ, నాకు చాలా భయంగా ఉందయ్యా అన్నాడు. భీమసేన, ద్రౌపదిని చూస్తావా అన్నాడు. అవును కృష్ణ, చూసేదాకా నా ప్రాణం ఓపిక పట్టేటట్లుగా లేదు, ఆమె ఎక్కడ ఉందో ఏమిటో అన్నాడు. పదవయ్యా చూపెడతానని తీసుకొచ్చాడని. ఎలా ఉందయ్యా ఈ కురుక్షేత్రంలో జగన్మాత అంటే భూమికి ఆకాశానికి ఒకటిగా పెరిగిపోయి దిగంబర వేషధారి నరకపాల ముఖాహారముల కన్న సింహంలో వెలుగుతూ ఉండగా నల్లని స్వరూపంతో వాళ్ళు ఉంటుంది వలె ఆ బ్రహ్మాండమైనటువంటి గోడలు వారిలుగా దాచుకుని వినాయకులు విరిగి పోసుకుని బ్రహ్మాండముగా పీనుగులు గుంపులుగా కూర్చుని ఆ పీనుగులన్నీ కూడా మింగుతూ దేవులన్నీ తీసి అలంకరించుకుంటూ ఇరవై హారముగా రక్తములు విలువ త్రాగుతూ ఇరవై హారము చేస్తున్నది మహాకాల స్వరూపిణి. అట్లా ఎప్పుడైతే ఒక రూపంతో ఆ యొక్క స్వరూపంతో కనబడుతున్నదో ఆమెను చూడగానే గడగడ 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 అదిరిపోతున్నారు. హరికారాధన గర్భితామలసిక సౌ క్లీం కళాం బిభ్రతి సౌవర్ణాంబరధారిణి వరసుధాభోజ త్రినేత్రోజ్వల వందే పుస్తక పాశమంకుశధర యద్భూషిత ఉజ్వల త్వాం గౌరీం త్రిపుర పరాత్పరకళా శ్రీచక్ర సంచారిణి ఐగిరి నందిని నందితమే ఎప్పుడైతే ఆ ప్రకారముగా అనేక విధాల అమ్మవారిని ప్రార్థిస్తున్నారు భక్తులారు, అలా ఆ యొక్క కురుక్షేత్రం అంతా కూడా ప్రతిరోజు ద్రౌపదీదేవి శుభ్రపరుస్తున్నది. యథావిధిగా బయలుదేరి సామాన్యమైన ద్రౌపదీదేవి మానవ రూపంతో మారిపోయి బయలుదేరి మందిరంలోకి వెళుతున్నది. చూశాడు ఆ యొక్క భీమసేనుడు గడగడ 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 అదిరిపోతున్నాడు. భర్తను అన్నగారిని చూచి కూడా చూడనట్లు నిరాకరించి వెళ్ళిపోయింది. మొగరాల వాస్తవ్యులు పన్నూరు రామస్వామి శెట్టి గారండి, వారి కుమారులు పన్నూరు గణేష్ గారు మహాభారత యజ్ఞానికి వెయ్యి నూట పదహారు రూపాయలు, దాసు గారికి వెయ్యి దాసు గారికి నూట పదహారు రూపాయలు కానుకలు సమర్పించారు. అదేవిధంగా తలారి వారిపల్లి వాస్తవ్యులు గురవయ్య గారి కుమారులు వెంకటరామయ్య గారు అమ్మవారికి ఐదు వందల రూపాయలు, దాసు గారికి పది రూపాయల కానుకలు సమర్పించినారు. అదేవిధంగా గొల్లపల్లి వాస్తవ్యులు చిన్నయ్య మంత్రి గారండి, అమ్మవారికి వెయ్యి నూట పదహారు రూపాయలు, దాసు గారికి వంద రూపాయలు కానుకలు సమర్పించినారు. అదేవిధంగా తోట తిమ్మయ్య గారి వాస్తవ్యులు పెద్దినేని గుర్రప్ప నాయుడు గారికి ఆత్మశాంతి కలగాలని వారి అమ్మగారైన మునమ్మ గారు గుడికి ఐదు వందల ఒక్క రూపాయి, దాసు గారికి యాభై రూపాయల కానుకలు సమర్పించినారు. భక్తులారా, మంచి శివుడి పాట ఏదైనా పాడమన్నారు, సమయం చూసి పాడతామండి. గిరుముగట్టుపల్లి వాస్తవ్యులు ఆవుల నాగయ్య గారు, వెంకటరామయ్య గారు, నారప్ప గారు, ఆదిలక్ష్మణ గారికి ఆత్మశాంతి కలగాలని ఆవుల చందు గారు అమ్మవారికి రెండు వేల నూట పదహారు రూపాయలు, మా కళాబృందానికి వంద రూపాయలు, పూజారి గారికి వంద రూపాయల కానుకలు సమర్పించారు. అదేవిధంగా తలారి వారిపల్లి వాస్తవ్యులు టి వెంకట వెంకటరమణ స్వామి గారు టీవీఎస్ రిటైర్డ్ టీచర్ గారండి.
వాళ్ళు ఈ పుణ్యఘట్టంలో అమ్మవారికి వెయ్యి రూపాయల కానుకలు సమర్పించారు. టి గిరిధర్ గారు అమ్మవారికి వెయ్యి రూపాయల కానుకలు సమర్పించినారు. అదేవిధంగా కొమ్మేపల్లి గొడుగు చింత వాస్తవ్యులు కీర్తిశేషులు జ్యోతి గారికి ఆత్మశాంతి కలగాలని భవ్య గారు, బిందు గారు, మౌనిక గారు ఐదు వందల రూపాయల కానుకలు సమర్పించినారు. భక్తులారా, రాజు గారికి వంద రూపాయల కానుకలు ఇచ్చారు. కొమ్మేపల్లి హరిజనవాడ వాస్తవ్యులు దినేష్ గారు, రూపేష్ గారు, లతశ్రీ గారు, మహేష్ గారు గుడికి ఐదు వందల పదహారు రూపాయల దాసులకు వంద రూపాయల కానుకలు సమర్పించినారు. ఎరుముగట్టుపల్లి వాస్తవ్యులు రేప రామ్మూర్తి గారండి, వారి కుమారుడు టి గోపీనాథ్ గారు.